మున్సిపల్ డీఈకి వ్యతిరేకంగా ఒక్కతాటిపైకి వచ్చిన వైనం రామచంద్రపురం పురపాలక సంఘ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సాధారణ సమావేశానికి హాజరైన కౌన్సిలర్లు అందరూ కూడా మున్సిపల్ డీఈ శ్రీకాంత్ మాకు వద్దు అంటూ సమావేశంలో ముక్త కంఠంతో నిరసించారు. పురపాలక సంఘంలో ఒక ఉద్యోగం డీఈ కావాలా, ఇంతమంది కౌన్సిలర్లు కావాలా అంటూ చైర్పర్సన్ కు మున్సిపల్ కమిషనర్ కు అల్టిమేటం జారీ చేసిన విచిత్ర పరిస్థితి శనివారం చోటు చేసుకుంది. శనివారం రామచంద్రపురం పురపాలక సంఘ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి అధ్యక్షతన సాధారణ సమావేశం జరిగింది. 16 అంశాలతో కూడిన ఎజెండాను కౌన్సిలర్లు ఆమోదించారు.
చాలా విషయాలు నేను మాట్లాడుతూ సభ అసహ్యంగా ఉంటుంది, ఇది చిన్నపిల్లలతో మాట్లాడుతూ ఒకే ఒక విషయం చెప్తాను. ఈ నెలలో ప్రభుత్వ కార్యక్రమం మొక్కలు బాధ్యత దాని గురించి జరిగిన మ్యాటర్ అంతా కూడా మీకు తెలుసు. అందులో ఏ రకమైన ఎవరు హెలికాప్టర్ కొనాలి, ఎవరిని సెలెక్ట్ చేయమన్నారు, ఎవరు హెలికాప్టర్ వచ్చారు, ఇందులో కాంట్రాక్టర్ ప్రమేయం ఎంత, కాంట్రాక్టర్ ఎంత చేసుకుంది ఎవరు, అసలు కాంట్రాక్టర్ ఎంత తెలుసా, ఇవాళ క్లియర్గా జరుగుతుంది. ఈయన అవినీతి భోగాలు ఇవన్నీ చెప్పుకుంటే వీడియో పరంగా బాగోదు బాగోదు అని చెప్పట్లేదు. ఆయన గురించి ఆయన ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, చాలా తక్కువ మాట్లాడుకుంటే మంచిదండి. ఆయన వ్యక్తిగత సలహా ఇస్తాను నేను. ఆయన గురించి ఆయన చాలా తక్కువ మాట్లాడుకుంటే మంచిదండి. ఆయన గురించి ఆయన ఏదో ఊహించుకుంటున్నాడు, పొలిటికల్గా నేను ఏదైనా మేనేజ్ చేయగలనని. అది చాలా తప్పండి. అందరూ బాధపడుతున్నారు అనేది వాస్తవం.
నేను ఎప్పుడు అలా ఊహించుకోలేదు మేడం.
అందరూ బాధపడుతున్నారు, అందరూ బాధపడుతున్నారు.
నా
నేను మాట్లాడుతున్నప్పుడు ఎవరు మాట్లాడండి, నోరు మాట్లాడుతున్నారు ఆడవాళ్ళు మాట్లాడడానికి ఏం మాట్లాడుతున్నప్పుడు అసలు అవినీతి ఆరోపణలు ఉన్నాయండి.
మీద వ్యక్తిగత
నేను పుంకాలు పుంకాలుగా నేను పట్టుకుని వస్తాను. ప్రతి కాంట్రాక్టర్ దగ్గర ఉన్నాయి, బయట ఉన్నాయి. ఇవన్నీ మాట్లాడొద్దునండి. సభలో చిరాకుగా ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది మాట్లాడుకోవడం. ఆయన అంతటితో ఆగిపోవడం మంచిదండి. నేను రెండే రెండు అడిగానండి, అతను రీకాల్ చేస్తారా లేదా ఆయన పద్ధతులు మార్చుకుని ఈ 3 నెలలు 4 నెలల్లో మన పట్టణాభివృద్ధికి పూర్తి సహకరిస్తారా, అంతే తప్ప ఇందులో వ్యక్తిగత కక్ష లేదు. ఎందుకంటే కింద స్థాయి అధికారులు అందరూ బాధపడుతున్నారు లేదు, ఇవాళ అటెండర్ కానించి ఆయన తర్వాత ఆఫీసర్ వరకు కూడా అందరికీ తెలుసు, అందరికీ తెలుసు పేరు పేరున. నేను అంకల్ శ్రీని వాళ్ళ సభ ముందు ప్రారంభించాడు, కానీ మిగతా వాళ్ళందరికీ కూడా పీకల దాకా ఉంది అందరికీ అందరికీ తెలుసున్నది, అది అందరికీ తెలుసు. ఆయన బాగోతారు అందరూ. ఇంజనీరింగ్ సెక్షన్లోనే కాదు, మరి పబ్లిక్ వాటర్ డిపార్ట్మెంట్లోనే కాదు, అన్ని సెక్షన్లో అందరూ పోరాడుతున్నారు, అన్ని సెక్షన్ వాళ్ళు పోరాడుతున్నారు. ఇది ఒక జగమెరిగిన సత్యం. ఇది మన మున్సిపాలిటీ ఇందులో ఎలాంటి అవాస్తవం లేదు. ఆయన మీద వ్యక్తిగత కక్ష లేదని ఇప్పుడు చెప్తున్నాను. ఆయన చక్కగా పనిచేయడం ఇంత ప్రభాకర్ చౌదరి గారిని అభినందించాం. ఆయన వచ్చాక మన మున్సిపాలిటీ రెవెన్యూ పెరిగింది. ఏ గతంలో జరిగిన పరిణామాలు మనకు తెలుసు. అప్పుడు మనం
మరి పనిచేసేది ఎవరు? కాంట్రాక్టర్లు. అది కాదండి.
రెండు నిమిషాలు చెప్పనండి. పనిచేసేది కాంట్రాక్టర్, పని పురమాయించేది మేము. ఏ వార్డులో ఏ పని ఉందో మా ప్రాధాన్యత మాకు ఇవ్వాలి. ఇప్పుడు ఇవాళ 60 వరకు నామినేషన్ సంబంధించిన వర్క్స్ ఉన్నాయి, 30 తీసి ఇచ్చారు. 30 తీసిస్తే మేము కాంట్రాక్టర్స్ గౌరవించి 30 మీరు చేస్తారని అడిగాం. వాళ్ళు చెప్పిన సమాధానాలు రెండే సమాధానాలు చెప్పారు. ఏంటంటే ఈ 30 కూడా పనికిరాని వర్కులు పెట్టారండి, ఈ మాకు ఏం ఉండదు పనిఫిట్, ఇది పత్తి వర్క్, ఇది దీని రూపాయి ఎవరికి ఇవ్వలేము, రూపాయి ఎవరికి మాకు రాదు, మరి ఇటువంటి వర్కులు పెడితే ఎలా చేస్తామండి అంటే ఎవరు పెట్టారంటే డిఈ గారు పెట్టారని వాళ్ళే చెప్తున్నారు. కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన మాటలు మేము చెప్తున్నాం. ఇంకా మేము ప్రజాప్రతినిధులం, బాధ్యత మాది. వాళ్ళు అక్కడున్నా సరే ఎక్కడున్నా సరే అనుభవించవలసిన బాధ్యత మాది. అందరూ ప్రజలు మమ్మల్ని అంటారు. కాంట్రాక్టర్లు చెప్పిన విషయం ఏంటంటే ఇవన్నీ చెత్త వర్కులు తీసుకొచ్చి పెట్టారండి, అది కరెక్ట్ పద్ధతి కాదు, మంచి వర్కులు చాలా ఉన్నాయి, ఆయన ఎందుకు పెట్టవలసి వచ్చింది మాకు తెలియదు. ఈ విషయం మీద నేను చెప్పేది ఏంటంటే వర్క్స్ సెలెక్ట్ చేసేది అధికారులు కాదండి, కౌన్సిల్ సెలెక్ట్ చేయాలి. ప్రాధాన్యత క్రమంలో మాకు తెలిస్తే ఏ వర్క్కి ప్రాధాన్యత ఉంది, ఏ వర్క్ ప్రాధాన్యత లేదు, ఏది ముందు జరగాలి, ఏది వెనకాల జరగాలి మేము నిర్ణయించుకోవాలి. మేము నిర్ణయించుకుని ఆ వర్క్సే పెట్టండి అని చెప్పి కమిషనర్ గారికి కానీ డిఈ గారికి కానీ చెప్పుకోవాలి మేము. కానీ ఇది రివర్స్ జరుగుతుంది, మాకు తెలియకుండా ఎన్నో వరకు తీసుకొచ్చి పెడుతున్నారు. మరి అది ఎలా ఎందుకు వస్తుంది? ఇది మేము చేయవలసిన పని కూడా ఆయనే చేస్తున్నాడని చెప్పి ఒక అపవాదం ఉంది ఆయన మీద. రెండోది ఏంటంటే వర్క్ కంప్లీట్ అయిన తర్వాత సపోజ్ ఒక 7 లక్షల రూపాయల వర్క్ కంప్లీట్ అయితే ఈయన వెళ్ళి మెజర్మెంట్ చేసి అందులో ఒక 3 లక్షల రూపాయలు తగ్గించి 4 లక్షలకే నేను బిల్లు చేస్తానని చెప్పడం కూడా అధికారులు మా కాంట్రాక్టర్లు మాతో చెప్పడం జరిగింది. మూడో విషయం ఏంటంటే ఏఈలు చేసి పని కూడా వర్క్ అయిపోయిన తర్వాత ఏఈలు కొలతలేస్తారు, మెజర్మెంట్స్ రికార్డ్ చేస్తారు, మెజర్మెంట్స్. ఆ పని కూడా ఏఈలు చేత చేయించకుండా ఈయనే స్వయంగా వెళ్ళి చేస్తున్నారని మాకు అపవాదం పూర్తిగా ఉంది. మూడో విషయం అనమాట. ఎందుకంటే అది ఆయన పని కాదు, ఇది ఏఈలు చేయవలసిన పని. అది ఏఈలు చేయవలసిన పని ఏఈలకి అప్పగించకుండా ఈయనే స్వయంగా వెళ్ళి చేయడంలో కూడా చాలా వ్యతిరేకత వ్యక్తం అవుతుందండి. మరి ఈయన 6 నెలల నుంచి మేము పోనీలే ఒక అధికారి మీదకి మనం ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఉద్దేశంతో మేము అలా ఓపిక పెట్టి ఉన్నాం మొన్న చాలా కాలంగా. అయితే ఇది మరి ధోరణి పెరిగిపోయింది. పెరిగిపోయిన అల్టిమేట్గా దాని ఫలితం మన మీదకి వస్తుందండి. మన మీదకి వచ్చే ఫలితం ఏంటంటే పనులు జరగట్లే. ఎప్పుడైతే పనులు జరగట్లేదో ప్రజలు మమ్మల్ని క్వశ్చన్ చేయరండి. మీకు మీకు ఉన్న తగాదాలు రిఫ్లెక్ట్ మా మీద అవుతుంది, కౌన్సిలర్స్ మీద అవుతున్నాయి. ఇప్పుడు ఈయనంటే స్టాఫ్కి దూరం అయిపోయారు, కాంట్రాక్టర్కి దూరం అయిపోయారు, మరి మాకు దూరం అయిపోయారు. ఏ ఉద్దేశంతో అందరికీ వ్యతిరేకంగా అయిపోయారో నాకు అర్థం అవట్లేదు ఇప్పటికీ కూడా.
మరి మీ సీని గారు చెప్పినట్టుగా మిగతా ఆఫీసర్లు అందరూ చక్కగా చేస్తున్నారు. మరి అలా ఎందుకు చేయలేకపోతున్నారని నేను ప్రశ్నిస్తున్నాను ఆయన కూడా. మరి ఈ విషయంలో మరి తప్పు పట్టవలసిన సమస్య వచ్చింది. ఇప్పుడు తప్పు ఎవరిది అంటే ఆయన నేను చెప్తున్నారు. మరి నామినేషన్ వర్క్స్ చేస్తున్నప్పుడు కాంట్రాక్ట్ బెనిఫిట్ 13.65 ఉంటుంది. ప్రతి కాంట్రాక్ట్ నుంచి పోయేసి అది ఇవ్వమని చెప్తున్నారట. కాంట్రాక్ట్కి లాభం లేకుండా ఏ కాంట్రాక్ట్ చేస్తారు మేడం చెప్పండి? ముందు పెట్టుబడి పెట్టి చేస్తున్నారు వాళ్ళు. ముందు పెట్టుబడి అప్పు చేసో సప్పు చేసో ఏదో ఇంట్లో వస్తువులు తాకట్టు పెట్టుకున్నాం, ఈ వృత్తిలో ఉన్నాం, ఏదో ఒకటి చేయాలని చెప్పి 10 రూపాయలు ఇవాళ కాకపోతే రేపైనా వస్తుందని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఇంట్లో వస్తువులు కూడా తాకట్టు పెట్టుకుని పనికి మన గురించి వచ్చి పనిచేస్తున్న వ్యక్తులు కేకేసి మీకు వచ్చి బెనిఫిట్ 13.65 కాంట్రాక్ట్ బెనిఫిట్స్ మీకు ఇవ్వం అని చెప్పినట్టుగా కాంట్రాక్ట్స్ చెప్తున్నారు మాకు. మరి ఈ పరిస్థితుల్లో కాంట్రాక్ట్లు ముందుకు ఎందుకు వస్తారు?